Hi friends, welcome to Gana farmer Creations and YouTube channel. Friends, మరి ఎనిమిదవ తేదీ ఏప్రిల్ నెల రెండు వేల ఇరవై నాలుగు జరుగుతున్నటువంటి ప్రతి సోమవారం అరుదుగా సాగే సోమవారం పత్తికొండ ఎద్దుల సంత అయితే మీరు ఇక్కడ వీడియోలో చూస్తున్నారు. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా, ఈ వారం మార్కెట్ విషయానికి వస్తే మరి మంచి రద్దీతో కిటకిటలాడుతుంది. మన రైతు సోదరులందరికీ ముందుగా మరి అడ్వాన్స్ ఉగాది శుభాకాంక్షలు తెలుపుతూ మరి ఈ వారం ధరలైతే ఈ విధంగా నడుస్తున్నాయి. మనం అయితే ఈ వీడియో ద్వారా సేకరిద్దాం. దాంట్లో ఏముందన్నా ఖచ్చితంగా. ఫ్రెండ్స్, మనమైతే ఈ రోజు ఇక్కడ స్టార్ట్ చేద్దాం. ఇక్కడ మనకి మంచి గోధుమ పూల వరుసలో కనిపిస్తున్నటువంటి కనిపిస్తున్నాయి కదా, ఈ విధంగా ఉన్నాయి. ఏం చెప్పినారు కాడి రేటు ఇవి?
ఒకటి నలభై చెప్తానప్ప.
ఒకటి నలభై, వన్ లాక్ ఫార్టీ థౌసండ్. ఏ తాళగం పట్టుకున్నావు సాదా ఎద్దులు?
సాదా ఏం మాట్లాడద్దు, ఏం మాట్లాడపని.
అవునవునా, పళ్ళని కలిపినాయా?
మలపలు వేసిన భరోసా ఫుల్ కట్టుకొని డబ్బులు లేని మనకి.
భరోసా బాగున్నాయనా? ఎక్కడి నుంచి వచ్చారు మరి?
బినిగేరినట్టు.
బినిగేరి వాసెస్లో మన ఆస్పరి మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి.
ఎనభై మూడు డెబ్బై నాలుగు తొంభై మూడు నలభై ఎనిమిది యాభై రెండు.
ఎనభై మూడు డెబ్బై నాలుగు తొంభై మూడు నలభై ఎనిమిది లాస్ట్ యాభై రెండు. వెనక భాగాలు చూస్తున్నారు, ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా మనకు. అలానే ఇక్కడ కూడా మనకు బాగానే కనిపిస్తున్నాయి.
జత ఒకటి ముప్పై.
ఏం చెప్తున్నారు కాడి? ఒకటి ముప్పై, వన్ లాక్ థర్టీ థౌజండ్ గాను. అలాగే కనిపిస్తున్నాయి.
అన్ని కలిపేవే.
గిల్లలు బాబోతున్నాయి.
నంబర్ వన్ కట్టుకొని చూసుకునొచ్చు.
రైట్, ఎక్కడి నుంచి వచ్చారు?
సంగటిదాన.
నెంబర్ చెప్పండి మీది.
ఎనభై తొమ్మిది డెబ్బై ఎనిమిది ఎనభై రెండు డబల్ జీరో నలభై రెండు.
ఎనభై తొమ్మిది డెబ్బై ఎనిమిది ఎనభై రెండు డబల్ జీరో లాస్ట్ నలభై రెండు. రైట్ ఫ్రెండ్స్, మరి ఈ వారం మరి ఎక్కువ శాతం మన పత్తికొండ అంటేనే దేశ పెద్దలు కానీ ఇలానే ఎక్కువ వస్తుంటాయి. మరి ఏం చెప్పినారు కాడి?
ఒకటి ఇరవై ఐదు.
ఒకటి ఇరవై ఐదు. పళ్ళు
ఆరు బళ్ళు ఆరు ఆరు బళ్ళు.
ఆర్ఆర్ పళ్ళలో ఉన్నాయి. దాదాపు వీలైనంత వరకు త్వరగా కంప్లీట్ చేయడానికి ప్రయత్నిద్దాం మరి మంచి సైజుల వరకు. ఏం చెప్పినారు కాడి?
ఒకటి ఇరవై.
ఒకటి ఇరవై, వన్ లాక్ ట్వంటీ థౌసండ్, లక్ష ఇరవై వేలు గాను. బాగున్నాయా?
భరోసా జూనియర్లు చూసుకోమ్మా.
రైట్, ఎక్కడి నుంచి వచ్చారు?
మళ్ళీ వేలు.
మొలగ విలువ. ఇవేం చెప్పినారు?
అవి ఒకటి పదహైదు.
ఒకటి పదహైదు, one lakh fifteen thousand. Number చెప్పండి మీది.
తొంభై తొమ్మిది ఎనభై తొమ్మిది పదకొండు అరవై డబుల్ ఏడు.
తొంభై తొమ్మిది ఎనభై తొమ్మిది పదకొండు అరవై లాస్ట్ డబల్ ఏడు. పెద్ద సైజు కాడి, హెవీ బిగ్ సైజ్ దేశీయ సీమ కాడి కనిపిస్తున్నాయి మనకు, చూస్తున్నారు కదా. ఏనా ఏం చెప్తున్నారు కాడి?
ఒకటిన్నర.
ఒకటిన్నర, వన్ లాక్ ఫిఫ్టీ థౌసండ్, లక్ష యాభై వేలు గాను. ఎక్కడి నుంచి వచ్చారు?
దానవాడ.
దేవనబండ బ్యాచెస్లో మన దేవనకొండ పత్తికొండనా మండలం, కర్నూలు జిల్లా. తెచ్చినారా? ఇది ఒక్క కాడేని వారానికి తెచ్చినది?
ఇది
ఈ జత పాటు ఆ జత ఉన్నాయా? అవునా. ఏం చెప్తున్నారు కాడి?
లక్ష నలభై.
లక్ష నలభై వేలు, వన్ లాక్ ఫార్టీ థౌసండ్గా చెప్తున్నారు. మరి పొలానికి వెళ్తున్నాయా? ఈ రెండు జతలు మీవేనా?
ఆయనే.
ఆయనవేనా? ఇవి కూడా బాగానే ఉన్నాయి కాడైతే.
తొమ్మిది అరవై ఆరు అరవై తొమ్మిది రెండు సున్నాలు డెబ్బై మూడు.
తొంభై తొమ్మిది అరవై ఆరు అరవై తొమ్మిది రెండు సున్నాలు లాస్ట్ డెబ్బై మూడు. ఈ రెండు జతలపై ఏ జత నచ్చినా నేరుగా మాట్లాడుకోవచ్చు.
ఏనా మావేనా?
మీవేనా? ఏం చెప్పినారు రేటు?
ఒకటి ముప్పై ఐదేనా?
ఒకటి ముప్పై. నమస్తేనా, బాగున్నావా? వస్తుంది ఆడికే వస్తా. ఒకటి ముప్పై ఐదు, one lakh thirty five thousand చెప్తున్నారు.
ముప్పై ఐదు.
పళ్ళు రెండు కూడా.
ఆరు పళ్ళు ఉండవనా?
ఎక్కడి నుంచి వచ్చారు?
బెనకల్.
బెనకల వాసెస్సులు, బళ్ళారి జిల్లా, బళ్ళారి తాలూకా. నెంబర్ చెప్పండి మీరు.
ఎనభై ఒకటి తొంభై ఏడు నలభై ఆరు పదమూడు ముప్పై ఎనిమిది ఎనిమిది.
ఎనభై ఒకటి తొంభై ఏడు నలభై ఆరు పదమూడు లాస్ట్ ముప్పై ఎనిమిది థర్టీ ఎయిట్. ఈ విధంగా ఉన్నాయి పళ్ళ వరుసలో ఉన్నటువంటి ఆరు పళ్ళ దూడలు అని చెప్పుకోవచ్చు. ఏనా ఒకటేనా ఇది? ఏం చెప్తున్నారు రేటు? ఫిఫ్టీ సిక్స్ థౌజండ్, యాభై ఆరు వేలు గాను. యాపకొస్త గిలంలా. రైట్. ఎక్కడి నుంచి వచ్చారు?
చక్రాల.
చక్రాల వాసస్సులు, పత్తికొండ మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీది. Seven zero three two zero five double zero last three two. వారిని నమస్కారం నాన్నగారు.
దాపా
పత్తికొండ సంతకు మరి చాలా రోజుల తర్వాత.
వంటి ఒకటి దింప, ఇది వద్దు, ఇది వద్దు.
ఈ కాడొద్దా? అవి ఒకటే చాలా.
ఒకటి అరవై ఐదు చెప్పు.
అదొకటే ఏం చెప్పినావు? అరవై ఐదు, సిక్స్టీ ఫైవ్ థౌజండ్ గాను. బళ్ళారి జిల్లా, బళ్ళారి తాలూకా. నెంబర్ చెప్పండి మీరు.
ఎనభై ఎనభై యాభై డబల్ ఏడు డబల్ మూడు నలభై తొమ్మిది.
ఏనా? ఎనభై యాభై డబల్ ఏడు డబల్ మూడు లాస్ట్ నలభై తొమ్మిది.
అట్లా అడిగే
నన్నేం దింపుతావా?
అవతల సైడ్ వెనకాల అది తుమ్మలంబీడి వాళ్ళు ఉంటాయి మంచి సైజులో. అన్ని వివరాలు సేకరిద్దాము. ఏం చెప్పినారు ప్రధాన గాడి?
లక్ష ముప్పై రెండు.
లక్ష ముప్పై రెండు, one lakh thirty two thousand. పేపర్లు వాసెస్లు వాసెస్లు. ఇది ఒక జత తెచ్చిన ఈ జత పాటు ఆ జత ఉన్నాయా? నెంబర్ చెప్పండి మీరు.
నంబర్ మర్చిపోయారు బుజ్జి.
అన్నా ఈ జతనే?
విజయ్.
రైట్. ఇవేం చెప్పినా కాడి? ఒకటి పది, వన్ లాక్ టెన్ థౌజండ్ గాను. పళ్ళు కలిపినాయి. రైట్.
తొంభై ఆరు యాభై రెండు ఇరవై ఒకటి ఇరవై.
తొంభై ఆరు యాభై రెండు ఇరవై ఒకటి ఇరవై అయిపోయింది కదా. రైట్. జెర్సీ కాట్ రాక రాక వచ్చిన జెర్సీ ఎద్దులు కనిపిస్తున్నాయి. ఏం చెప్తాను ఇవి? ఒకటి ఇరవై, వన్ లాక్ ట్వంటీ థౌజండ్. వ్యాపారం అయిపోయినట్టు పోతున్నారు అప్పుడే. కాడి
ఒకటి ముప్పై ఐదు.
ఒకటి ముప్పై ఐదు, one lakh thirty five thousand. Right.
ఏం సన్న చెప్తాను వాడు లక్ష చెప్తాను.
వారిని బలంగా ఉన్నాయి కనిపిస్తున్నాయి మనకు. హెవీ బిగ్ సైజ్ కాడ అని చెప్పుకోవచ్చు. ఏం చెప్తున్నారు కాడి రేటు?
ముప్పై ఎనిమిది ముప్పై ఎనిమిది ఒకటి ముప్పై ఎనిమిది.
ఓరా ఓరిగా బేరాలు జరుగుతున్నాయి.
రాత్రి దిగేదా? కట్టించిన గెలమ.
కాదు, యాభై వేలు చెప్పినప్పుడు ఓడి అడగలే. అవులే అవులే, కరెక్ట్ అవులే.
ఒకటి ముప్పై. ఫ్రెండ్స్ మరి చూసారు, ఇంతమంది వివరాలు సేకరించిన వీటిని ఓరా ఊరిగా బేరం జరిగి వన్ లాక్ థర్టీ థౌసండ్ లక్ష ముప్పైగా ఈ సైజు గల కాడి మన పత్తికొండ మార్కెట్లో అమ్ముడుపోయాయి, కనిపిస్తున్నాయి మనకు కాడి.
ఒక లక్ష ముప్పై ఎనిమిది వేలు చెప్పినారు.
ఒకటి ఒకటి ముప్పై ఎనిమిది one lakh thirty eight thousand చెప్తున్నారు.
భరోసా భారత్
ఎక్కడి నుంచి వచ్చారు మరి? తొమ్మిది వేసెస్లో ఆలూరు మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీరు.
అరవై మూడు సున్నా రెండు తొంభై ఆరు ముప్పై ఎనిమిది
అరవై మూడు సున్నా రెండు తొంభై ఆరు ముప్పై ఎనిమిది లాస్ట్ ఎనభై ఒకటి. ఈ విధంగా ఉన్నాయి కాడి. రైట్.
రెండు ఒకటి యాభై చెప్పాను.
ఏం చెప్పినారు రేటు? ఒకటి యాభై, వన్ లాక్ ఫిఫ్టీ థౌజండ్తో ఉన్నాయి.
కలిపేవన్నీ కలిపేవి.
కలిపినాయా?
ఇప్పుడు అప్పుడే ఇచ్చినాను.
రైట్. నెంబర్ అయితే నోటి లేదంటే మనం ఏం చేయలేము, ఇంకా ముందుకు వెళ్ళిపోద్దాం. ఒకటి అరవై, వన్ లాక్ సిక్స్టీ థౌజండ్ చెప్తున్నారు.
అరవై.
బాగున్నాయా సేద్యానికి? బాగున్నాయా?
కట్టి చూపిస్తాం.
రైట్. ఎక్కడి నుంచి వచ్చారు మరి?
మాది తుమ్ముడు.
తుమ్మల వ్యాసెస్లు మూడు జతలు ఉన్నాయి మీకు సంబంధించి ఈ కాడి కూడా.
ఇంకా మూడు మూడు చేస్తున్నాడు.
రైట్. నెంబర్ చెప్పండి మీది.
డబల్ ఎనిమిది సున్నా ఒకటి రెండు మూడు నాలుగు ఆరు రెండు.
డబల్ ఎనిమిది సున్నా ఒకటి రెండు మూడు నాలుగులు లాస్ట్ ఆరు రెండు. రైట్. ఈ జత పాటు అలానే ఈ కాడి ఇరవై అంటే ఇవి ఏం చెప్తారు?
అది ఒకటి అరవై.
ఒకటి అరవై, సేమ్ రేట్. రైట్.
ఒకటి నలభైనా
ఒకటి నలభై, వన్ లాక్ ఫార్టీ థౌజండ్ గాను ఉన్నాయి. బాగుతున్నాయి గిన్నెలు?
గ్యారంటీ.
రైట్. ఎక్కడి నుంచి వచ్చారు?
Tummalagudu eight seven nine zero one nine one four nine two.
number చెప్పండి మీ. Eight seven nine zero one nine one four last nine two. Right. ఈ విధంగా ఉన్నాయి. ఏం చెప్తున్నారు కాడి?
ఒకటి అరవై ఐదు.
ఒకటి అరవై ఐదు, వన్ లాక్ సిక్స్టీ ఫైవ్ థౌజండ్గా చెప్తున్నారు. మరి పల్లెని వెళ్తున్నాయా?
కలిపి ఆలూరు నెల్లి తుమ్మలబీడు.
ఎక్కడి నుంచి వచ్చారన్నా? ఆలూరు వాసెస్లో. నెంబర్ చెప్పండి.
నం తొంభై తొమ్మిది అరవై మూడు ఇరవై తొమ్మిది తొంభై పదిహేడు.
తుమ్మలంబేడు. తొంభై తొమ్మిది అరవై మూడు ఇరవై తొమ్మిది తొంభై లాస్ట్ పదిహేడు. రైట్.
ఇక్కడే రేట్ ఎక్కువ.
ఎడమలది షాప్ తక్కువ.
మన పత్తికొండ మార్కెట్లో నమస్కారం రమానంద గారు, ఎన్ని జతలు వచ్చినాయి ఈ వారము?
నమస్కారం అప్ప. మనం నాలుగు జతలు వచ్చాయి.
నాలుగు జతలు వచ్చినాయి. మరి ఆ జతల లెక్కల టాప్ సైజ్ ఇవేనంటారు, ఇంకేమైనా ఉన్నాయా?
వీటిలో ఈ లెక్కలో ఇంకో జత ఉండవు అక్కడ ఉన్న వెనకమాల.
అవునవునా. ప్రస్తుతానికి ఇవేం చెప్తున్నారు కాడి రేటు?
ఇవి ఒకటి అరవై చెప్పిన.
ఒకటి అరవై, వన్ లాక్ సిక్స్టీ థౌజండ్ గాను. పళ్ళు ఏమన్నా అన్నీ కలిపి ఉన్నాయి.
లే కడపలు చేసిన.
భరోసా బాగున్నాయా సేద్యానికి?
నువ్వు ఎవరికైనా ఇస్తాం, మన నమ్మకమైన వాళ్ళైతే వాళ్ళకి అప్పకని తోలిస్తాం.
రైట్,
పట్టుకోనా.
అదే అదే మాట అంటే మాటలే. నెంబర్ చెప్పండి మీది.
డబల్ తొమ్మిది జీరో ఎనిమిది తొంభై ఎనిమిది డెబ్బై నాలుగు పంతొమ్మిది.
డబల్ తొమ్మిది జీరో ఎనిమిది తొంభై ఎనిమిది డెబ్బై నాలుగు లాస్ట్ పంతొమ్మిది. ఎక్కడి నుంచి వచ్చారు మరి?
మన తుమ్మలపేటప్ప.
మన తుమ్మలూరు వ్యాసెస్లో, ఆలూరు మండలం, కర్నూలు జిల్లా. అన్నా అట్లా ఏ చూద్దాం, ఒక్క నిమిషం వస్తా, ఆటికే వస్తా. అలానే మన నమస్కారం అండి పెద్దయినా, ఎక్కడి నుంచి వచ్చారండి మీరు?
పెద్దడూరు మండలం.
పెద్దోడూరు, అనంతపురం జిల్లా నుంచి వచ్చినారా? పత్తికొండ సంతకు ఎదురు కొనడానికి వచ్చినారా, అమ్మడానికి వచ్చినారా? కొనేకి వచ్చినారా? మరి సంత చూసిరా ఈ వారము? చూసిరా?
చూసినాం.
మరి బాగా కలిసిందా సంత?
ఏ తక్కువే,
ఏనా తక్కువే అంటారా పోయిన వారంతో పోల్చుకుంటే? అవునవునా. రేట్లు అదే విధంగా
కొంత రైజే.
రేట్లు రొంత రైజ్ మీదే ఉన్నాయంటారు. మీరు ఎక్కడి నుంచి వచ్చారనా?
మా పెద్దడూరే.
మీది పెద్దవడూరు, అనంతపురం జిల్లా వ్యాసెస్లో. మరి ఈ వారం ఎన్ని జతలు తీసుకుని వచ్చినారు?
మాకు మూడు జతలు కావాలి.
మూడు జతలు కావాలన్నా? సీమవా కిలారివేనా?
బేస్పీదులు, మామూలు బేస్పీదులు.
మామూలు దేశం ఎద్దులే కావాలన్నా. రైట్. ఒకవేళ రైతుల దగ్గర మరి ఎంత పెట్టుకుంటారు మీరు?
మేమంతా నలభై వరకు కానీ ఉన్నాయి, ఒకటి నలభై వరకు
ఒకటి నలభై వరకు కూడా మంచి సైజులో కొంటారు.
ఉంటాం.
సేద్యానికైనా పందానికే?
సేద్యానికి
సేద్యానికైనా. రైతుల దగ్గర మరి ఒకటి యాభై ఒకటి నలభై లోపల ఎవరైనా రైతుల దగ్గర ఉంటే కూడా వాళ్ళ ఇంటికి పోయే అవకాశం ఉండదా? మీరు ఖచ్చితంగా పోతారు.
పోతాం.
మీ నెంబర్ చెప్పండి పెద్దయినా.
మాదే తొంభై ఏడు సున్నా నాలుగు డెబ్బై ఐదు అరవై నాలుగు డెబ్బై.
తొంభై ఏడు సున్నా నాలుగు డెబ్బై ఐదు అరవై నాలుగు లాస్ట్ డెబ్బై. రైట్. సోదరులు ఇచ్చిన వివరాల మేరకు మీ దగ్గర అలాంటి సైజు ఏమైనా ఉంటే కూడా నేరుగా వారు తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నారట. ఏమైనా కావాలంటే మాట్లాడుకోవచ్చు. మరి
కానీ ఓ పాట అల్లగలేవే.
ఏం చెప్పినా కాడి రేటు ఇవి?
ఒకటి ముప్పై ఐదునా?
ఒకటి ముప్పై ఐదు, వన్ లాక్ థర్టీ ఫైవ్ థౌజండ్గా చెప్తున్నారు. మరి అన్నీ కలిపినాయా?
అన్ని కలిపి
భరోసా బాగున్నాయా? ఎక్ రైట్. ఎక్కడి నుంచి వచ్చారు మరి?
మా తుమ్మల బీడనా?
నెంబర్ చెప్పండి మీరు.
తొంభై మూడు తొంభై ఎనిమిది డబల్ రెండు తొంభై ఆరు తొంభై ఐదు ఐదు.
తొంభై మూడు తొంభై ఎనిమిది డబల్ రెండు తొంభై ఆరు లాస్ట్ తొంభై ఐదు. రైట్. వెనక భాగాలు చూస్తున్నారు, ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఏం చెప్తున్నారు ఇవి?
ఒకటి పదహైదు అన్న.
ఒకటి పదహైదు, వన్ లాక్ ఫిఫ్టీన్ థౌసండ్, లక్ష పదహైదుగా చెప్తున్నారు. పళ్ళు రెండు కూడా నాలుగులో ఉన్నాయా?
నాలుగు బళ్ళు. రెండు నాలుగు బళ్ళు గ్యారంటీ.
రైట్. ఎక్కడి నుంచి వచ్చారు?
తుమ్మలపేడు.
నెంబర్ చెప్పండి మీరు.
తొంభై ఏడు జీరో నాలుగు అరవై డబల్ రెండు అరవై ఎనిమిది.
తొంభై ఏడు జీరో నాలుగు అరవై డబల్ రెండు లాస్ట్ అరవై ఎనిమిది. ఉండండి. రైట్. ఒకటి ముప్పై ఐదు, one lakh thirty five thousand. Right.
ఏనా పళ్ళు ఉన్నాయనా?
నాలుగు బోళ్ళను.
రెండు కూడా నాలుగులో ఉన్నాయా?
రెండు నాలుగు బోళ్ళు.
ఏం చెప్తున్నారు కాడి?
ఒకటి నలభై.
ఒకటి నలభై, వన్ లాక్ ఫార్టీ థౌజండ్.
మంది తొమ్మిది పెట్టిన.
నెంబర్ చెప్పండి మీరు.
తొంభై ఒకటి డబల్ ఏడు డబల్ రెండు యాభై ఒకటి డబల్ ఏడు.
తొంభై ఒకటి డబల్ ఏడు డబల్ రెండు యాభై ఒకటి లాస్ట్ డబల్ ఏడు. రైట్. ఒకటి ఇరవై, వన్ లాక్ ట్వంటీ థౌజండ్, లక్ష ఇరవై వేలు గాను వచ్చినాయి. గిల్లలు బాబోతున్నాయా? నెంబర్ చెప్పండి మీరు.
డెబ్బై ముప్పై రెండు తొంభై ఎనిమిది డబల్ ఐదు సున్నా ఏడు.
డెబ్బై ముప్పై రెండు తొంభై ఎనిమిది డబల్ ఐదు లాస్ట్ సున్నా ఏడు. ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మరి ఒకటే కనిపిస్తుంది. ఏనా మీదేనా ఇది?
మాదే నాలుగు గంట
ఏనా పళ్ళుందా? నాలుగు పళ్ళతో ముర్రాలతో ఉన్నటువంటి సింగిల్ కిలారి కోడి అని చెప్పుకోవచ్చు. ఏం చెప్తున్నారు రేటు?
యాభై ఒకటి
యాభై ఒకటి, ఫిఫ్టీ వన్ థౌజండ్గా చెప్తున్నారు. ఏ పక్క సేద్యంలో ఇది?
ఏడు చెప్ప గ్యారెంటీ.
ఎడం పక్క. గ్యారంటీనే? ఎక్కడి నుంచి వచ్చారు?
కోడుమూరు కోడుమూరు కున్నూరు కున్నూరు పక్కన.
పక్కన పల్లెనా కోడుమూరేనా? కున్నూరు గ్రామం, కోడుమూరు మండల్, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీది.
రెండు ఐదులు రెండు ఐదులు తొమ్మిది మూడు రెండు మూడు మూడు ఎనిమిది ఆరు సున్నా.
ఫస్ట్ నుంచి చెప్పనా? తొమ్మిది రెండు ఐదులు మూడు రెండు మూడు మూడు ఎనిమిది ఆరు సున్నా.
నాది కదా.
కనిపిస్తుంది కదా, ఈ విధంగా ఉంది దూడ అయితే. మాట్లాడుకోవచ్చు నేరుగా. ఈ వారం మార్కెట్ విషయానికి వస్తే కూడా మొత్తం ఎద్దు సైజే ఎక్కువ వచ్చింది, చూస్తున్నారు. ఏం చెప్తున్నారు ఈ కాడి?
ఒకటి పదహైదునా?
ఒకటి పదహైదు, వన్ లాక్ ఫిఫ్టీన్ థౌజండ్ గాను. గిలాలు గిలాలు బాబోతున్నాయా?
కడగ నాకు దుడ్లు అన్న.
ఎక్కడి నుంచి వచ్చారమ్మా?
మోకన
మోకా వాసెస్లు. నెంబర్ చెప్పండి మీరు.
తొంభై మూడు యాభై మూడు ఇరవై మూడు పద్దెనిమిది
తొంభై మూడు యాభై మూడు ఇరవై మూడు పద్దెనిమిది లాస్ట్ యాభై మూడు. మళ్ళా ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు రెడ్ కార్డులు ఎర్రవి. అనే ముందుకైతే వెళ్ళిపోద్దాము. చూస్తున్నారు కదా సంత ఈ వారం మార్కెట్ విషయానికి వస్తే ఇక్కడ కూడా ఏనా పళ్ళు ఉన్నాయనా?
నాలుగు వల్ల ఆరు వల్లనా?
ఒకటి నాలుగు పళ్ళు, ఒకటి ఆరు పళ్ళనే ఉన్నాయా?
ఇది నాలుగు, అది ఆరునా?
రైట్. ఏం చెప్తున్నారు కడి రేటు?
కాడి ఒకటి నలభై ఐదు చెప్తానన్నా.
ఒకటి నలభై ఐదు, వన్ లాక్ ఫార్టీ ఫైవ్ థౌజండ్గా చెప్తున్నారు. హోరాహోరీగా బేరాలు జరుగుతున్నాయి. ఎక్కడి నుంచి వచ్చారు? రైట్. నెంబర్ చెప్పండి.
అరవై మూడు సున్నా మూడు తొంభై తొమ్మిది ముప్పై ఆరు డెబ్బై ఆరు.
అరవై మూడు సున్నా మూడు తొంభై తొమ్మిది ముప్పై ఆరు లాస్ట్ డెబ్బై ఆరు. ఎక్కడి నుంచి వచ్చారు?
ఫ్యాబిలనా?
ఫ్యామిలీ వాసెస్. పళ్ళ వరుస దూడాలని చెప్పుకోవచ్చు, కనిపిస్తున్నాయి మనకు. మేమేనా కాడినా? ఏనా పళ్ళునా?
నాలుగు వల్ల ఆరు వల్ల.
ఒకటి నాలుగు పళ్ళు, ఒకటి ఆరు పళ్ళు. ఏం చెప్తున్నారు కాడి రేటు?
లక్ష రెండు చెప్తాను.
లక్ష రెండు వేలు, వన్ లాక్ టూ థౌజండ్గా చెప్తున్నారు.
ఇట్లా పోతాయి, బాగా పోతాయి.
రెండు పక్కలు వస్తాయా? ఎక్కడి నుంచి వచ్చారు?
రెండు ఎకరాలను.
నెంబర్ చెప్పండి మీరు.
ఎనభై ఆరు ఎనభై ఎనిమిది అరవై నాలుగు సున్నా నాలుగు యాభై ఒకటి.
ఎనభై ఆరు ఎనభై ఎనిమిది అరవై నాలుగు సున్నా నాలుగు లాస్ట్ యాభై ఒకటి. రైట్. గిర్రలు కనిపిస్తున్నాయి మనకి ఈ విధంగా.
ఏనా మీవేనా కాడివి? ఏం చెప్పినారు రేటు?
ఒకటి నలభై ఐదు.
ఒకటి నలభై ఐదు, one lakh forty five thousand చెప్తున్నారు. బిగ్ సైజులో ఉన్నటువంటి ఒంగోలు కాడి సేద్య పెద్దలు కనిపిస్తున్నాయి మనకు. పళ్ళని కలిపినాయా?
పనులన్నీ సమస్య.
ఎక్కడి నుంచి వచ్చారా?
ముద్దుపల్లి,
ముద్దుపల్లి. ఏది మండలం దానికి?
డోన్ మండలం,
డోన్ మండలం, జిల్లా డిస్టిక్ కర్నూలేనా?
కర్నూలే.
అవునవునా, రైతులేనా?
రైతులే.
నెంబర్ చెప్పండి మీది. చెప్పబ్బా.
Eight four six six nine four nine seven zero eight.
Eight four six six nine four nine seven last zero eight. Right, ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా మనకు. ప్రస్తుతానికి ఇది ఒకటే ఉందా? ఏనా పళ్ళు ఉందా?
రెండు పళ్ళు.
రెండు పళ్ళలో ఉంది కేవలం. ఏం చెప్తున్నారు రేటు? కోడే రేటు డెబ్బై ఐదు వేలు, సెవెంటీ ఫైవ్ థౌసండ్ చెప్తున్నారు.
డెబ్బై ఐదు.
ముర్రలతో ఉంది కదా, కాయలతో.
మూడు ఉన్నాయి.
ఏ పక్క సిద్ధంలో ఇది?
ఎడం పక్క.
ఎడం పక్క, లెఫ్ట్ సైడ్ గాను. అలానే మరి ఈ కాడ ఏం చెప్తున్నారు?
ఆ కాడ ఒకటి ఇరవై చెప్పు.
ఒకటి ఇరవై, వన్ లాక్ ట్వంటీ థౌసండ్. అవి పళ్ళు అన్నీ కలిపినాయి.
పళ్ళు అన్నీ వేసినాయి.
ఎక్కడి నుంచి వచ్చారు?
పందర్ల పిల్ల.
పందిర్లపల్లె, కృష్ణగిరి మండలం, కోడుమూరున?
కృష్ణగిరి మండలం.
కృష్ణగిరి మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీరు. చెప్పునా?
Nine one double zero
Nine one double zero one nine one six.
One nine one six two nine.
నమస్తేనా? Last two nine. Right, ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. కరువు లేదులే. అంటే ఏం చెప్తున్నారు రేటు ఇవి? తొంభై ఆరు వేలు, నైంటీ సిక్స్ థౌసండ్. పళ్ళు కలిపినాయా? రైట్. ఇవేం చెప్తున్నారు పెద్దన కాడి? ఇవి ఇవి అవి అవి
ఏవబ్బా అవా ఎనభై ఐదు చెప్పావు.
ఎనభై ఐదు, ఎయిటీ ఫైవ్ థౌసండ్ గాను. ఇవి
ఇవి
ఎనభై ఆరు వేలు పెద్ద
ఎంత?
తొంభై ఐదు.
తొంభై ఐదు వేలు, నైంటీ ఫైవ్ థౌసండ్గా చెప్తున్నాం. మరి ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఏమైనా పళ్ళు ఉన్నాయా? రెండు జతలు రెండు కలిపినాయి.
వేసినావన్నా
రెండు జతలు భరోసా బాగున్నాయా?
ఓ పరాస్ కట్టుకున్నాక డబ్బులు ఇవ్వను.
రైట్. ఎక్కడి నుంచి వచ్చారు?
ఎస్ నాగలాపురం.
నాగలాపురం వాసస్సులు, మన ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. ఇవేం చెప్తున్నారు కాడి?
తొంభై ఆరు వేలు కడతారు అయితే
నువ్వు చెప్పు.
మీరేం చెప్తున్నారన్నా?
ఒకటి పదహైదు చెప్తాము.
ఒకటి పదహైదు, వన్ లాక్ ఫిఫ్టీన్ థౌసండ్ చెప్తున్నారు. ఇక్కడే తొంభై ఆరు వేలుగా అడుగుతున్నారట. దాంట్లో ఏమన్నా జబర్దస్త్. నమస్కారం అండి అన్నగారు, మీ పేరు?
రామచంద్రన్న మారెలా.
రామచంద్ర. ఎక్కడ? మారేళ్ళ వాసస్సులు. ఏ ఎద్దులకు వచ్చినారా కొన్నికి వచ్చినారా?
ఎద్దులకైనా ఎద్దులకైనా కొన్నికి వచ్చినాము, చూసినాము కానీ ఏడ సరిపోవడం లేదన్నా, రేట్లు ఎక్కువ చెప్తున్నారు.
కొన్నికే వచ్చినారా? సంత చూసిరా మరి? అంటే ఏం ఎద్దులు ఎక్కువ ఉన్నాయంటారా, రేట్లు ఎక్కువ ఉన్నాయా?
ఎద్దులు ఎక్కువ రేట్లు ఎక్కువనైనా
ఎద్దు అయితే ఎక్కువ తక్కువ ఉందా, బాగా కలిసిందా?
బాగా కలిసినా కలిసేదేమి, రేట్లు ఎక్కువ చెప్తున్నారు.
రేట్లు మంచి రైస్ మీద ఉన్నాయంటారు. ఏమన్నా కుదిరే అవకాశం ఉండదంటారా?
కుదిరే అవకాశం అంటే ఒకవేళ నచ్చితే కొంచెంసేపు ఉన్న తర్వాత ఏమన్నా ఒక లక్ష
ఎంతట్లో చూస్తారు మీరు మీకు సంబంధించి అయితే? లక్ష. కొంచెం పాలు మారిన చింత లేదు, నాణ్యాలు ఉంటే చాలా ఉంటాయి.
అటు ఇటు మనకి నమ్మకం అయిన కావాల.
రైట్, thank you అన్న. మీ పేరునా?
నా పేరు మదిలేటి.
మధ్యలేటు. సేమ్ ఒకే ఊరేనా?
ఒకటే ఊరు ఇద్దరిది.
మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. రైట్.